ఓం శ్రీ గురుభ్యో నమః. ప్రియమైన అమ్మలారా, ఇప్పుడు మీరు ఒంటరిగా లేవు. నీతో పాటు ఇంకొక హృదయం కొట్టుకుంటోంది. నువ్వు నవ్వితే అతడు ఆనందిస్తాడు. నువ్వు భయపడితే అతడు కూడా ఉలికిపడతాడు. నీ గర్భంలో ఉన్న బిడ్డ ఇప్పుడే నేర్చుకుంటున్నాడు. పాఠశాల కాదు, పుస్తకాలు కాదు, నీ జీవితం అతడి పాఠం. ఈరోజు నేను చెప్పబోయే కథ మహాభారతం నుంచి వచ్చింది. కానీ నీ రోజువారీ జీవితానికి అద్దం పట్టే కథ. సుభద్ర. నీకులాగా ఒక గర్భిణీ అమ్మ సుభద్ర కూడా మనలాగే. కొన్ని రోజులు ఆనందంగా, కొన్ని రోజులు ఆందోళనతో, కొన్ని రోజులు కారణం తెలియని కన్నీళ్లతో. ఈరోజు మనం ఎలా ఉంటాం? డాక్టర్ రిపోర్ట్ చూస్తాం, అన్నీ నార్మలేనా అని భయపడతాం. సుభద్ర కూడా అలాగే తన బిడ్డ భవిష్యత్తు గురించి ఆలోచించింది. అర్జునుడు చక్రవ్యూహం గురించి చెప్పేటప్పుడు సుభద్ర శ్రద్ధగా విన్నది. ఆ శ్రద్ధే ఆమె గర్భంలోని బిడ్డకు వరమైంది. గర్భంలో ఉన్న శిశువు ఎలా నేర్చుకుంటాడు? అమ్మా, నీ బిడ్డకింకా చెవులు పూర్తిగా పెరగలేదనుకుంటావా? కాని మనసు మాత్రం పూర్తిగా పనిచేస్తుంది. ఉదాహరణ, నువ్వు భర్తతో గొడవ పడితే నీ బిడ్డ కదలికలు ఎక్కువ అవుతాయి. నువ్వు భగవంతుడు భజన వింటే అతడు ప్రశాంతంగా నిద్రపోతాడు. గీత శ్లోకం మనసే మనిషిని తయారు చేస్తుంది. సుభద్ర మనసు ప్రశాంతంగా ఉండటంతో అభిమన్యుడు విద్యను గ్రహించాడు. అభిమన్యుడు యుద్ధానికి ఎందుకు భయపడలేదు?
ఒక చిన్న పిల్లవాడు యుద్ధరంగంలోకి వెళ్ళడం సాధారణమా?
కానీ అభిమన్యుడు వెళ్ళాడు. ఎందుకంటే అతని లోపల భయం లేదు. ఉదాహరణ, కొంతమంది పిల్లలు చిన్నప్పుడే ధైర్యంగా మాట్లాడతారు. కొంతమంది పిల్లలు భయపడుతూ ఉంటారు. ఇది భయమైనా ధైర్యమైనా గర్భంలో ఉన్నప్పుడు మొదలవుతుంది. గీత శ్లోకం 2.3, క్లైబ్యం మాస్మ గమః పార్థ. అమ్మ, నీ భయాన్ని తగ్గిస్తే నీ బిడ్డ ధైర్యం పెరుగుతుంది. అర్జునుడు సుభద్రకు చక్రవ్యూహం గురించి చెప్ప సమయంలో చక్రవ్యూహం ప్రవేశమైన వెంటనే సుభద్ర నిద్రపోయింది. ఇది మనకిచ్చే పెద్ద పాఠం. అభిమన్యుడు బయటికి రావడం వినలేదు. ఎందుకు? అమ్మ నిద్రపోయింది. అమ్మ, నువ్వు ఫోన్లో రీల్స్ చూస్తూ ధ్యానం లేకుండా వింటే నీ బిడ్డకు అదే స్థితి. ఉదాహరణ, చాలామంది అమ్మలు అంటారు, పాటలు ప్లే చేసి పడుకుంటాను. కానీ మనసెక్కడుంది? ఆలోచనలో. శ్రద్ధతో విన్నదే బిడ్డలో నిలుస్తుంది. గర్భిణీ మహిళలు రోజూ ఎదుర్కొనే 6 సమస్యలు, వాటికి పరిష్కారం. డెలివరీ భయం. అమ్మా, ఈ భయం ప్రతి గర్భిణీ అమ్మకు వస్తుంది. నొప్పి ఎలా ఉంటుంది? నార్మల్ డెలివరీ అవుతుందా? ఏమైనా సమస్య వస్తుందా? ఇవి నీ బలహీనతలు కాదు, ఇవి తల్లి మనసు. డాక్టర్ అపాయింట్మెంట్ రోజున ముందు రోజు రాత్రే నిద్రపట్టదు. వాట్సాప్ గ్రూపుల్లో ఇతరుల డెలివరీ స్టోరీలు చదివి మనసు మరింత భయపడుతుంది. గీత శ్లోకం 18.66. సర్వధర్మాన్ పరిత్యజ్య మాం ఏకం శరణం వ్రజ అహం త్వాం సర్వపాపేభ్యో మోక్షయిష్యామి మా శుచః.
శ్రీకృష్ణుడు ఒకే మాట చెప్పినాడు, భయపడవద్దు, నేనున్నాను. ప్రతి స్కాన్కి వెళ్లే ముందు ఈ శ్లోకాన్ని ఒక్కసారి విను. నీ భయం తగ్గితే నీ బిడ్డ హార్ట్ బీట్ కూడా స్థిరంగా ఉంటుంది. చిన్న విషయాలకే కోపం రావడం అమ్మా, నీ కోపం ఎక్కువగా వస్తోందా? చిన్న మాటకే చిరాకొస్తోందా? ఇది నీ స్వభావం కాదు, హార్మోన్ల ప్రభావం. భర్త ఆలస్యంగా వస్తే అవసరం లేని మాటలు వస్తాయి. అత్త మాటలు మనం భరించలేకపోతాం. తర్వాత మనకే బాధగా ఉంటుంది. గీత శ్లోకం 16.21. కోపం నాశనానికి ద్వారం. కోపం బయటివారిని కాదు, ముందు మనసును గాయపరుస్తుంది. కోపం వచ్చిన క్షణంలో నీ కడుపుపై చేయి పెట్టు, 3 సార్లు నెమ్మదిగా శ్వాస తీసుకో. నా బిడ్డ కోసం నేను శాంతిగా ఉంటాను అని అనుకో. ఒంటరితనము అనే భావోద్వేగ ఖాళీ అమ్మా. నీతో పాటు ఇంట్లో ఉన్నా ఎవరూ అర్థం చేసుకోవట్లేదని అనిపిస్తుందా? ఇది చాలామంది garbhini ammalu బయట చెప్పలేని బాధ. భర్త ఆఫీస్లో బిజీ, అమ్మ దగ్గర లేరు, ఫ్రెండ్స్ ఫోన్ చేయరు, నువ్వు ఒంటరిగా ఉన్నట్టు అనిపిస్తుంది. గీత శ్లోకం 6.5. ఆత్మైవ హ్యాత్మనో బంధువు. నీ మనసే నీకు స్నేహితుడు కూడా, శత్రువు కూడా. రోజూ 10 నిమిషాలు గీత విను. దేవుడితో మాట్లాడుతున్నట్టు అనిపిస్తుంది. నీ ఒంటరితనం తగ్గుతుంది. నెగటివ్ మాటలు
అండ్ భయపెట్టే సూచనలు.
అమ్మా అలా చేయకూడదు, ఇలా చేస్తే సమస్య అని అందరూ చెప్పేస్తుంటారా? ఎవరైనా అంటారు, ఆమె డెలివరీ చాలా కష్టమైంది. ఈ ఒక్క వాక్యం నీ మనసు మొత్తం మార్చేస్తుంది. గీత శ్లోకం 12.15. ఇతరులకు భయం కలిగించిన వాడు దేవుడికి ప్రియుడు. ఇతరులకు భయం కలిగించిన వాడు దేవుడికి ప్రియుడు. భయం కలిగించే మాటలు దూరంగా ఉంచాలి. నీకు భయం కలిగించే వీడియోలు, చాట్స్, స్టోరీలు అన్నీ మ్యూట్ చేయి. ఇది స్వార్థం కాదు, నీ బిడ్డ రక్షణ. రాత్రి నిద్ర పట్టకపోవడం అమ్మా. రాత్రి పడుకున్నాక ఆలోచనలు ఆగట్లేవా? డాక్టర్ చెప్పిన మాటలు, డబ్బు గురించి ఆలోచనలు, డెలివరీ డేట్ అన్నీ రాత్రే గ్రే గుర్తుకొస్తాయి. గీత శ్లోకం 6.26. యతో యతో నిశ్చలతి మనః. మనసు తిరుగుతూనే ఉంటుంది, దాన్ని మళ్లించాలి. నిద్రకు ముందు ఈ శ్లోకాన్ని నెమ్మదిగా విను. మొబైల్ స్క్రీన్ చూడకుండా కళ్ళు మూసుకుని వినాలి. బిడ్డ కూడా ప్రశాంతంగా నిద్రపోతాడు. నేను మంచమ్మనా అనే సందేహం. అమ్మా, ఈ ప్రశ్న వస్తుందా? నేను సరైనమ్మనా? కోపం వచ్చిన తర్వాత నిన్ను నువ్వే నిందించుకుంటావు, నా బిడ్డకు నష్టం చేస్తున్నానేమో అని. గీత శ్లోకం 12.15. అహింస, దయ, క్షమ. ఈ ప్రశ్నే నీలో ప్రేమ ఉందని సూచిస్తుంది. నీ కడుపుని తాకి ఇలా చెప్పు, నేను ప్రయత్నిస్తున్నాను, అది చాలదు. అమ్మా, సమస్యలు ఉండడం సహజం, కానీ నీ ప్రయత్నమే నీ బిడ్డకు వరం.
భగవద్గీత నీ సమస్యలు తీసిపోదు గాని నీ మనసుకు బలం ఇస్తుంది. అది చాలదు.
అభిమన్యుడు వీరుడయ్యాడు ఒక అమ్మ శ్రద్ధ వల్ల. నీ బిడ్డ భవిష్యత్తు నీ ఈ రోజు మీద ఆధారపడింది. ఈ వీడియో చూసిన తర్వాత నువ్వు మారితే నీ బిడ్డ జీవితం మారుతుంది. మీ ఆలోచనలే మీ బిడ్డ భవిష్యత్తు. ఈ ఛానల్ పూర్తిగా భగవద్గీత ఆధారంగా మాత్రమే రూపొందించబడింది. సబ్స్క్రైబ్ చేయండి. ప్రతివారం కొత్త గీత సందేశాలు మీకోసం.